దుగ్గిరాల మండలంలో ఆకలితో వ్యవసాయ కార్మికులు అలమటిస్తున్నారని వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వర్లు ఆవేదన వ్యక్తం చేశారు. పనులు లేక 10,000 మంది వ్యవసాయ కార్మికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ప్రభుత్వం వెంటనే స్పందించి 3 నెలల పాటు పేదలకు ఉచితంగా నిత్యావసర సరుకులను అందజేయాలని వ్యవసాయ కార్మిక సంఘం పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
దుగ్గిరాల మండలంలోని వీర్లపాలెం, పెద్దకొండూరు, గొడవర్రు గ్రామాల పరిధిలో కృష్ణమ్మ వరదతో దెబ్బతిన్న పంటలను, అలాగే అధిక వర్షాలతో రైతులు, కౌలు రైతులు, వ్యవసాయ కార్మికులు, పేద ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై బుధవారం వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు పర్యటించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో వీర్లపాలెంలో ఎస్సీ కాలనీలోని మహిళలతో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు. అధిక వర్షాలతో, వరదలతో ప్రజలు అల్లాడిపోతుంటే కొన్ని ప్రాంతాలకు మాత్రమే నాయకులు పరిమితమై దుగ్గిరాల మండలంలోని పేదలను విస్మరించారని వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వర్లు విమర్శించారు. డ్వాక్రా రుణాలు కట్టకపోతే ఇళ్లను జప్తు చేస్తామని బెదిరించడం చాలా దుర్మార్గమని ఆగ్రహం వ్యక్తం చేశారు. వరద ప్రాంతాల్లో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్న కారణంగా డ్వాక్రా రుణాలు వడ్డీని ప్రభుత్వం మాఫీ చేయాలని వి వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జట్టి బాలరాజు, కర్రి నాగేశ్వరరావు, పి కృష్ణారావు, ఎస్ శ్యామల, రైతు సంఘాల నాయకులు, రైతులు, కౌలు రైతులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
గొడవర్రు గ్రామాల్లో వ్యవసాయ కార్మికుల పరిస్థితిని పరిశీలించడం కోసం వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు పరిశీలించడం జరిగింది. వీర్లపాలెం గ్రామంలో వ్యవసాయ కూలీలు పనులు లేక నానా అవస్థలు పడుతున్నారు. ఇళ్లలో కూడా నీళ్ళు వచ్చి వండుకోలేని పరిస్థితి ఉంది. ఈరోజు చాలా దీనావస్థలో ఉన్నారు. అందుకని ప్రభుత్వం వాళ్ళని పరిశీలించి వారికి ఇంటికి 25 కేజీలు బియ్యం, అలాగే నిత్యావసర సరుకులు 10,000 రూపాయలు ఇవ్వాలి. అలాగే ఈరోజు వారాలు, అలాగే డ్వాక్రాలు, స్పందనాలు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక 6 నెలల పాటు వాయిదా వేయాలి. అలాగే దానికి సంబంధించిన వడ్డీ కూడా మాఫీ చేయాలి.
ఈ దుగ్గిరాల మండలంలో ఈ ముంపుకు గురైనటువంటి అన్ని వీర్లపాలెం నుంచి రామచంద్రపురం ఈ గ్రామాలన్నీ నేను బాలరాజు గారు పర్యటన చేయడం జరిగింది. ఉదయం నుంచి ఆయే భయంకరమైన పరిస్థితి. గత నెల రోజుల నుంచి వ్యవసాయ కార్మికుల పనులు లేవు. చేయాల్సిన పనులన్నీ ఎదజల్లిన తర్వాత కూలీలకి నాట్లేసే పని లేదు, మందు చల్లే పని లేదు. ఈ సమయంలోనే మొత్తం కృష్ణానదికి పెద్ద ఎత్తున వరద రావడం వల్ల ఈ గ్రామాలు మొత్తం కరకట్టకు అవతలున్నటువంటి పొలాలన్నీ పూర్తిగా మునిగిపోయినాయి. దాదాపు ఈ గ్రామాల్లో ఉన్నటువంటి 10,000 మంది వ్యవసాయ కార్మికులకు పనులు లేవు. గత 10 రోజుల నుంచి పనులు లేక ఇంటి దగ్గర ఉంటూ తిండి లేక ఆకలితో అలమటిస్తున్నారు. ఇప్పటికీ ఏ రాజకీయ నాయకుడు వచ్చి వీళ్ళ గురించి మాట్లాడలేదు, పరామర్శించలేదు, పరిష్కరించట్లేదు. ఈరోజు కొన్ని ప్రాంతాలకే పరిమితమై ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలనంతా విస్మరించారు. ఈరోజు కౌలు రైతులు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టి అప్పులు పాలై చాలా పెద్ద ఎత్తున ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి దాపురించింది. ఇది చాలా దుర్మార్గమైంది. ఇక్కడ కనపడినటువంటి భయంకరమైనటువంటి వరద ముప్పు ఇక్కడ ఉంది. అదేవిధంగా పనులు లేక అలమటిస్తున్నారు. అందుకోసం పేదలంతా కోరుతున్నది ఏమంటే తక్షణంగా ప్రతి కుటుంబానికి మాకు తినడానికి 10,000 రూపాయలు కావాలి. అదేవిధంగా ఒక 3 నెలల పాటు నిత్యావసర వస్తువులు ఉచితంగా ఇవ్వాలి.